మణిపూర్లో ఇప్పటికీ సాధారణ పరిస్థితులు నెలకొనలేదు. జాతి విద్వేషం బుసలు కొడుతూనే ఉంది. అమాయక ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటూనే ఉంది. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష నేత హోదాలో Rahul Gandhi తొలిసారి మణిపూర్లో పర్యటించారు. బాధితుల కన్నీళ్లు తుడిచారు. బాధిత కుటుంబాలకు నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. నిర్వాసితులకు పునరావాస కేంద్రాల్లో అందుతున్న సాయం గురించి వాకాబు చేశారు. ఇదిలా ఉంటే ఏడాదికి పైగా మణిపూర్ అగ్నిగుండంలా మండుతున్నా ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటి వరకు ఆ రాష్ట్రంలో అడుగుపెట్టలేదు. అంతేకాదు, మన్ కీ బాత్లో కూడా మణిపూర్ అంశాన్ని ప్రస్తావించలేదు. ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. తాజాగా మణిపూర్లో ప్రతిపక్ష నేత హోదాలో Rahul Gandhi తొలిసారి పర్యటించారు. అల్లర్లతో అగ్నిగుండంలో మారిన మణిపూర్లో Rahul Gandhi పర్యటించడం ఇది మూడోసారి. మణిపూర్ పర్యటన సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన అనేక పునరావాస కేంద్రాలను ఆయన సందర్శించారు. అక్కడ ఆశ్రయం తీసుకున్న నిర్వాసితుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. మణిపూర్ గవర్నర్తో సమావేశమయ్యారు. శాంతి భద్రత సమస్య గురించి మాట్లాడారు. దాదాపు ఏడాది నుంచి మణిపూర్ అంశంపై Rahul Gandhi ప్రత్యేక దృష్టి పెట్టారు. కిందటి లోక్సభలో కూడా మణిపూర్ అంశాన్ని ఆయన లేవనెత్తారు. అల్లర్లకు సంబంధించి సభలో ప్రధాని మోడీ ప్రకటన చేయాలని Rahul Gandhi డిమాండ్ చేశారు. అయితే మణిపూర్ అంశంపై ప్రధాని నరేంద్ర మోడీ సభలో ఎటువంటి ప్రకటన చేయలేదు. అంతేకాదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఎంపికైన తర్వాత మణిపూర్లో Rahul Gandhi పర్యటించడం ఇదే తొలిసారి. ఈ సందర్భంగా మొయిటీ ప్రాబల్యం గల జిరిబామ్ పునరావాస కేంద్రాన్ని Rahul Gandhi సందర్శించారు. పునరావాస కేంద్రంలోని నిర్వాసితుల యోగక్షేమాల గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత కుకీ తెగ ప్రాబల్యం గల ప్రాంతాలైన చురాచాంద్పూర్, మొయిరాంగ్ క్యాంపులను కూడా Rahul Gandhi సందర్శించారు. Rahul Gandhi గతంలో కూడా మణిపూర్లో పర్యటించారు. అల్లర్లతో అట్టుడికిన మణిపూర్లో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటించకపోయినప్పటికీ మణిపూర్లో పర్యటించడం, బాధితులను పరామర్శించడం తన బాధ్యతగా కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi ఫీలయ్యారు. ఈ నేపథ్యంలో తాజాగా మణిపూర్లో పర్యటించారు Rahul Gandhi. కిందటేడాది మే నెలలో మణిపూర్లో అల్లర్లు చెలరేగాయి. అప్పట్నుంచి మణిపూర్లో Rahul Gandhi పర్యటించడం ఇది మూడోసారి.
మణిపూర్ అంశాన్ని ప్రధాని నరేంద్ర మోడీ పూర్తిగా నిర్లక్ష్యం చేశారన్న విమర్శలు వెల్లువెత్తాయి. మణిపూర్లో అల్లర్లు చెలరేగి ఏడాది దాటింది. ఈ ఏడాది కాలంలో దేశంలోని అనేక రాష్ట్రాల్లో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటించారు. అంతర్జాతీయ వేదికలపై ప్రసంగించడానికి అనేక విదేశాల్లో ఆయన పర్యటించారు. అయితే అల్లర్లతో అగ్నిగుండంగా మారిన మణిపూర్లో మాత్రం ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటివరకు పర్యటించలేదు. అంతేకాదు, ఈ ఏడాది జూన్ ఇరవై ఏడున పార్లమెంట్ ఉభయ సభలనుద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేసిన ప్రసంగంలో కూడా ఎక్కడా మణిపూర్ అంశం ప్రస్తావన లేదు. మణిపూర్ అంశాన్ని నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఎంతగా నిర్లక్ష్యం చేసిందో చెప్పడానికి ఇంతకంటే మరో ఉదాహరణ అక్కర్లేదు అంటున్నారు కాంగ్రెస్ నేతలు. Rahul Gandhi manipur పర్యటన సందర్భంగా కాంగ్రెస్, బీజేపీల మధ్య సోషల్ మీడియాలో మాటల యుద్ధం జరిగింది. మణిపూర్లో అల్లర్లు చెలరేగినప్పటి నుంచి ప్రధాని నరేంద్ర మోడీ ఒక్కసారి కూడా అక్కడకు వెళ్లలేదు. ఈ విషయాన్నే అస్త్రంగా చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. అల్లర్లతో అట్టుడికిన మణిపూర్ను సందర్శించడానికి తీరిక దొరకని ప్రధాని నరేంద్ర మోడీకి రష్యా వెళ్లడానికి మాత్రం తీరిక దొరికిందని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ వ్యాఖ్యానించారు. కాగా rahul gandhi manipur పర్యటనపై భారతీయ జనతా పార్టీ ప్రతిస్పందించింది. Rahul Gandhi సిక్ ట్రాజెడీ టూరిజంలో మునిగిపోయారని B J P I T cell chief Amit Malviya వ్యాఖ్యానించారు. మణిపూర్లో ఇటీవల జరిగిన హింసాకాండ కాంగ్రెస్ వారసత్వమని అమిత్ మాల్వియా ఆరోపించారు. ఇదిలా ఉంటే మణిపూర్ అల్లర్ల అంశాన్ని మొదటినుంచి కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi సీరియస్గా తీసుకున్నారు. పదిహేడవ లోక్సభలో మణిపూర్ అంశంపై ప్రధాని నరేంద్ర మోడీని నిలదీశారు. సభలో ప్రధాని మోడీ ప్రకటన చేయాల్సిందేనని పట్టుబట్టారు. అయితే రాహుల్ డిమాండ్ను నరేంద్ర మోడీ బేఖాతరు చేయలేదు. ఈ ఏడాది జనవరిలో భారత్ న్యాయయాత్ర పేరుతో మరో యాత్రకు Rahul Gandhi శ్రీకారం చుట్టారు. జాతుల మధ్య విద్వేషానికి వేదికగా మారిన మణిపూర్ నుంచి Rahul Gandhi భారత్ న్యాయయాత్ర ప్రారంభించారు.
భారత న్యాయయాత్ర ప్రారంభం సందర్భంగా హైడ్రామా నడిచింది. రాహుల్ యాత్రకు అనుమతి లేదని మణిపూర్ ప్రభుత్వం తెగేసి చెప్పింది. దీనికి శాంతి భద్రతల సమస్యను సాకుగా చూపించింది. భారత్ న్యాయయాత్రకు మణిపూర్ ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడంపై కాంగ్రెస్ పార్టీ మండిపడింది. ప్రజల మౌలిక హక్కులను రాష్ట్ర ప్రభుత్వం కాలరాస్తోందని మణిపూర్ కాంగ్రెస్ నాయకులు నిప్పులు చెరిగారు. దాదాపు పది రోజుల పాటు అనుమతి కోసం మణిపూర్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని, డీజీపీని తాము సంప్రదిస్తే చివరి క్షణంలో శాంతి భద్రతల పరిస్థితిని సాకుగా చూపించి న్యాయయాత్రకు అనుమతి ఇవ్వలేం అనడం దారుణమన్నారు కాంగ్రెస్ నాయకులు. అంతేకాదు, భారత్ న్యాయయాత్ర రాజకీయ యాత్ర కాదని A I C C general secretary K C Venugopal Manipur సర్కారుకు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. యువత, మహిళలు, రైతులు, పేదలకు న్యాయం చేయడానికే rahul gandhi భారత్ న్యాయయాత్ర చేపట్టాలని నిర్ణయించుకున్నారని వేణుగోపాల్ స్పష్టం చేశారు. అనుమతి ఇవ్వకపోవడంపై వివాదం చెలరేగడంతో మణిపూర్ ప్రభుత్వం ఆలోచనలో పడింది. ఒక దశలో తమ నిర్ణయం బూమరాంగ్ అవుతుందేమోనని భయపడింది. ఈ నేపథ్యంలో చివరకు భారత్ న్యాయయాత్రకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చింది మణిపూర్ ప్రభుత్వం. అనుమతి రావడంతో ఈ ఏడాది జనవరి పద్నాలుగున మణిపూర్ రాజధాని ఇంఫాల్ ఈస్ట్లో హప్తా కంగ్జీబంగ్ ప్యాలెస్ గ్రౌండ్స్ నుంచి భారత్ న్యాయయాత్ర ప్రారంభించారు rahul gandhi. మొత్తానికి మణిపూర్ అంశానికి ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ టాప్ ప్రయారిటీ ఇస్తే అధికారపక్షమైన బీజేపీ మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.